ఏసే ఏసే తెల్ల చొక్కలు లేకి అదే ముందు తెలియదు కానీ
మన తెలుగులో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి
హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజైతే మనం తూర్పుగోదావరి జిల్లాలోని కడియం మండలంలో ఉన్న మురమండ అనే గ్రామం అయితే వెళ్తున్నామండి. ఈ మురమండ గ్రామంలో ప్రతి సంవత్సరం ఉగాది నాడు ఎడ్ల పోటీలను అయితే చాలా అద్భుతంగా ఇక్కడ నిర్వహించడం జరుగుతుందట. ఈ yedla pandalu ఏ విధంగా జరుగుతాయనే విషయాలనైతే ఈరోజు మన వీడియోలో చూద్దాం.
ఎక్కడ కొట్టారండి లాస్ట్ టైం?
ఇక్కడ బచ్చంగా 9
ఇక్కడైతే 9 పందాలు కొట్టామండి.
లాస్ట్ ఫైనల్లో చింతలనావరం కొట్టు
లాస్ట్ ఫైనల్ అండి చింతలనగరం కొట్టామండి.
చింతనగరం అండి.
ఇంత అక్కడితో క్లోజ్.
అక్కడ క్లోజ్ అండి. మళ్ళీ స్టార్ట్ చేసామండి.
ఎంతకాలం నుంచి అంటున్నారండి? ఎంతకాలం?
20 సంవత్సరాలు.
20 సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
20 సంవత్సరాల నుంచి అండి.
మురమండ ఎక్స్ సర్పంచ్. గత 50 ఏళ్ళుగా ఇక్కడ మురమండలో ఈ నందిని బాబు గుడి దగ్గర పరుగు పట్టు పందులు జరుగుతున్న సక్కరం ఎప్పుడు ఏ విధమైన అవంతరాలు లేకుండా చక్కగా జరుపుకునే కమిటీ వారు విశ్వనాథంగా చాలా పరుగు కానీ అందలం కానీ అన్ని ఏళ్ళే దొల నుంచే బాగా చేసేవారు ఆ రోజులే. కాకపోతే ఇప్పుడు ఈ రోడ్లు అవి బాగా తీసుకురావడం మానేసరికి గేల పెట్టి ఇప్పుడు ఎడ్డు.
మాకు గెల పెట్టి తీసుకురాలేదండి. గెల పెట్టి కోళ్ళు అంటే సరదా అండి నాకు.
ఆ!
మాకు లాగిడెడ్డు ఉండి గెల పెట్టి ఉండి అండి.
ఆ!
చాలా పందాలు కొట్టామండి.
ఆ!
చాలా గెలబిల్లో 20 పందాలు కొట్టామండి.
హ్మ్.
లాగుడు పందెల్లో 10 పందాలు దాకా కొట్టినాయండి.
ఆ!
దూడంటే మహా సరదా అండి మాకు.
ఆ!
సామాన్యం రైతుని 30 ఏళ్ళ బట్టి ఇదే స్పీడ్లో ఉంది.
ఆ! ఆ!
పందెల్లో ఈ లాగుడు పందెల్లో ఉన్నానండి, పాల్గొని ఉన్నాను.
ఎండ ఇచ్చి వాళ్ళు ఇక్కడ ఉడికిపోట అయితే అక్కడ గస వచ్చేది.
ఆ! ఇప్పుడు ఈ పట్టులాగుడు దాంట్లో కూడా మీ జతలు ఉన్నాయండి?
మాకు ఉంది అండి, ఇప్పుడు లేవండి, గెలాపులో ఉన్నాయండి మాకు జతలు.
ఆ! ఆ! గెలాపులోనే ఉన్నాయి.
ఇప్పుడు లాగుడు ఈ పందాలు కూడా ఇక్కడ నందిని గుడికాడ తప్పండి, ఇంకా లాగుడు పందాలు ఎక్కడా లేవండి, లేవండి,
ఎక్కడా లేవండి. ఆ! ఇటు చుట్టుపక్కల ఈ పట్టు పందాలు ఇక్కడ కాకుండా ఎక్కడా లేవు.
ఇంకెక్కడా లేవండి, ఎక్కడా లేవండి.
ఆ!
రోజా పందాలు ఎక్కడా లేవండి.
హ్మ్.
ఈ వరకు దొల్లలో ఉండేయండి, నందిని కాడ ఉండేయండి, సరదాగా మేపోళ్ళు అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గెల పందాలు అయితే మాత్రం ప్రతి ఊర్లోనూ పెడుతున్నారు సరదాగా.
హ్మ్.
ప్రతి ఊరు తీసుకెళ్తున్నామండి మా ఎడ్లని చాలా సరదాగా.
హ్మ్. ఆ! ఇప్పుడు ఈ పట్టు పందెంలో గాని, గెలా పందెంలో గాని మీరు పట్టు పందెం కూడా ఇంతకుముందు కొన్ని
కొట్టినాయండి మా అల్లుడు మామ గిత్తలు ఉన్నాయండి పట్టు పందెం.
కొట్టియండి. ఇప్పుడు పట్టు పందానికి, పరుగు పందెం ఈ రెండిట్లకి తేడా ఏంటండి? పట్టుకి, పరుగుకి దాంట్లో?
తేడా ఏమున్నది, ఇదే సుఖం అండి.
ఆ!
గెల పందెం కంటే పట్టు పందెమే సుఖం అండి.
హ్మ్.
దీనికి పెద్ద సాకిరీ ఏమున్నదండి.
హ్మ్.
ఎడ్లను బలంగా మేపుకోవడం తప్ప దీనికి పెద్ద సాకిరీ ఏమున్నదండి.
ఆ!
అదే గెల పందెం అయితే నలుగురు పోషించాలండి, మాదిగులు పట్టాలి, ఏ నీళ్ళు ఇటు కడగాల, బోలంత సాకిరీ అండి గెల పందెం అయితే.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికైతే బలంగా మేపుకుని 10 దూకులు దూకైతే పడిపోతాయి బండి రాజు.
హ్మ్.
అదే.
ఇది ఇప్పుడు పట్టు పందెం కానీ ఇప్పుడు గెలా పందెంలో కానీ తయారీ ఇప్పుడు పనిలో ఉన్న ఎడ్లు తయారీలోకి రావాలంటే ఎన్నాళ్ళు పడుతుందండి మనకి?
ఎద్దు మంచి ఎద్దు అయితే బేగ వచ్చేద్దండి మనకి. మంచి ఎద్దు కాదు 2 సంవత్సరాలు ఉన్నా కానీ అది మనకు ఉపయోగం పడదండి.
అలా కాదండి, అంటే ఇప్పుడు తయారీలో ఉన్న ఎడ్లు మామూలు పనిలో ఉంటాయి.
ఆ పనిలో ఉంటాయి.
మనం పని ఇప్పుడు ఎదర పందెం ఉంది అంటే ఎన్ని రోజుల నుంచి మనం వీటిని
మనం ఒక 20 రోజులు చెరువులో ఈదించాలండి. ఈదించి అప్పుడు బండిలో పెట్టాలండి.
20 రోజులు చెరువులో ఈదిన తర్వాత అప్పుడు
ఈదించి బండిలో పెట్టాలండి, కాస్త తట్టుకుంటాక. అప్పుడు మనం బేటాలు వేస్తాం. అలా లేవులు అయ్యి ఊరికే 2 నెలల కల్లా మంచి ఎద్దు అయితే వచ్చేద్దండి పందెంలో. అదే
ఉన్నప్పుడు 4 క్వింటాలు లోడ్ అన్నది పెద్ద అనుకుంటారు. కానీ అదే అండి, ఇప్పుడు 4 క్వింటాలు అంటే 400 కేజీలే కదా అని మామూలు జనం అనుకుంటారు. కానీ 4 క్వింటాలు వేసినప్పుడు వీటికి రోదాలు కట్టేస్తారండి.
రోజాలు కట్టేస్తారు కదండి.
ఇప్పుడు రోదా కట్టడం అంటే ఇప్పుడు దీంట్లోకి ఏం పెడతారండి? ఇది
తాడేసి కట్టేస్తాం, తొలకుంటే తాడేసి కట్టేస్తాం,
మొత్తం తాడేసి కట్టేస్తారు.
తాడేసి కట్టేస్తాం. రోజాలు కట్టేస్తాం, తొలకుంటే రోజాలు కట్టేస్తాం.
ఇదండి హద్దు ఇదా?
అదిదండి, అందులో పెట్టండి సరిగ్గా.
ఆనందంగా మిత్రుల మధ్యన, బంధువుల మధ్యన ఇలా కోలాహలంగా ఈరోజు ఈ పండగ ఇక్కడ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మిత్రులు చెప్తున్నారు, గత 50 సంవత్సరాలు 1950 నుంచి కూడా ఈ సాంప్రదాయం ఇక్కడ మురమండ గ్రామంలో ఈ ఎద్దుల పందాల రూపంలో పెద్దలందరూ నెరవేర్చడం, ఇలాగే మురమండ గ్రామమే కాకుండా దొల్ల గ్రామం నుంచి కూడా ప్రజలందరూ ఇందులో పాల్గొని దీని అందరూ కూడా చాలా ఉత్సాహంగా దీన్ని పార్టిసిపేట్ చేస్తున్నారు. మీ అందరికీ ఫస్ట్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఇప్పుడు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో వాళ్ళ ఎద్దుల పందాలు, ఆ జతల యాజమానులకి, దాన్ని పెంచిన వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు. అందరికీ కూడా ఈ ఉగాది సంవత్సరంలో మంచి చేకూరి ఆరోగ్యం, ఐశ్వర్యం, అదేవిధంగా విద్యలో కూడా మీ అందరికీ మంచి చేకూరాలని నేను కోరుకుంటున్నాను.
ఈ పోటీల్లో రెండు బలమైన ఎద్దులు ఒక బండిని లాగుతూ పరిగెత్తుతాయి. ఎద్దుల అధిక వేగాన్ని, బలాన్ని పరీక్షించేలా ఈ పోటీలు జరుగుతాయి. కొన్ని చోట్ల పంట పొలాల్లోనూ, మరికొన్ని ప్రాంతాల్లో రహదారుల పైన ఈ పందాలను నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ జెండాను తక్కువ సమయంలో ఏ ఎడ్లయితే దాటుతాయో ఆ ఎడ్లను విజేతగా అయితే ఇక్కడ కమిటీ వారు ప్రకటించడం అయితే జరుగుతుంది.
అరనర బాబా అన్నగా ఇవ్వండి. అలవాటు ఉంది, అలవాటు ఉన్నది, అలవాటు ఉన్నది.
బాబు కుర్రోడు ఎక్కుతారా మరి? అతను సొంగ పెడతాను.
మిత్రమా, మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కొరకు ఆ బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. గ్రామీణ జీవితంలో ఎద్దులు ముఖ్యమైన భాగం. వ్యవసాయ పనుల్లోనే కాకుండా ఇలా శక్తి, వేగం, సమర్థత పరీక్షించుకునేందుకు ఎడ్ల పందాలను గ్రామస్తులు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఎద్దుల పోటీల్లో అప్పుడప్పుడు ఇలా జరగటం చాలా బాధాకరం. కానీ ఇక్కడ ఎవరికి ఏ ప్రమాదం జరగదు. చాలా సంతోషం.